Sri Vinutna Publications Express Fast Review General Science based on N C E R T books Unit one జీవశాస్త్రం బయాలజీ చాప్టర్ ఎయిటీన్ మొక్కలు వృద్ధి నియంత్రకాలు. మొక్కల పెరుగుదలను నియంత్రించే రసాయనాలు ఫైటో హార్మోన్స్. హార్మోన్ అనే పదమును ప్రతిపాదించినది స్టార్లింగ్. వరి నారు మొక్కల్లో బకనే వ్యాధి లేదా తెలివి తక్కువ మొలక వ్యాధిని కలిగించు శిలీంధ్రం జిబ్బరిల్లా ఫ్యూజికోరై. జిబ్బరిల్లా ఫ్యూజికోరై నుండి లభించు హార్మోన్ జిబ్బరెల్లిన్ జిబ్బరెల్లిక్ ఆమ్లం. ఫైటో హార్మోన్ను కనుగొన్నది తిమ్మన్. ఫైటో హార్మోన్స్ రెండు రకాలు. ఏ వృద్ధి ప్రమా వృద్ధి ప్రమోదకాలు ఆక్సిన్ ఒకటి ఆక్సిన్ రెండు జిబ్బరెల్లిన్ మూడు సైటోకెనిన్స్. బి వృద్ధి నిరోధకాలు ఒకటి అబ్సైసిక్ ఆమ్లం రెండు ఎథిలిన్. ఏ వృద్ధి ప్రమోదకాలు గ్రోత్ స్టిమ్యులేటర్స్ ఒకటి ఆక్సిన్ సైడింగ్. గ్రీకు భాషలో ఆక్సిన్ అనగా పెంచగల అని అర్థం. ఇది మొట్టమొదటగా కనుగొన్న ఫైటో హార్మోన్. దీనిని డబ్ల్యూఎఫ్ వెంట్ అను శాస్త్రవేత్త అవీనా మొక్కలలో కనుగొన్నాడు. ఇది వేరు, కాండం, శాఖల చివరి భాగం భాగాల్లో అధికంగా ఉత్పత్తి అవుతుంది. ఆక్సిన్ల ఉత్పత్తికి జింక్ మూలకం అవసరం. కణ వ్యాకోచాన్ని ప్రేరేపించి పెరుగుదలను పెంచును. కణ వ్యాకోచాన్ని ప్రేరేపించి పెరుగుదలను పెంచును. పెరుగుదలను క్రెస్కోగ్రాఫ్ను ఉపయోగించి కొలుస్తారు. క్రెస్కోగ్రాఫ్ను కనుగొన్నది జె సి బోస్. పెరుగుదల రేటును ఆక్సినోమీటర్ ఉపయోగించి కొలుస్తారు. ఇది కాంతి అనువర్తన చలనాన్ని కలిగిస్తుంది, అనగా కాండం కాంతి వైపు పెరగడం. దీనినే ఫోటోట్రాపిజం అంటారు. గురుత్వానువర్తనాల చలనాన్ని కలిగిస్తుంది. గురుత్వానువర్తన చలనాన్ని కలిగిస్తుంది అనగా వేరు అనగా వేర్లు భూమిలోకి పెరగడాన్ని ప్రేరేపించును. దీనినే జియోట్రాపిజం అంటారు. వేరుశనగలో పుష్పాలు భూమిపైన, ఫలాలు భూమి లోపల ఏర్పడతాయి. దీనినే జియోకార్పిజం అంటారు. పక్వానికి రాకముందే కాలిపోతున్న పత్రాలు, పుష్పాలు, ఫలాలు రాలటాన్ని ఆపుతుంది. దీనినే అబ్సిన్ మండలమును నిరోధించుట అంటారు. ఇది ద్రాక్ష మొక్కల్లో అనిషేక ఫలనాన్ని కలిగిస్తుంది.
కృత్రిమ ఆక్సిన్లు. ఒకటి ఇండోల్ బ్యూటారిక్ ఆమ్లం. ఇది కాండ ఛేదనాల నుండి వేర్ల ఉత్పత్తికి సహాయపడుతుంది. రెండు నాప్థలిన్ అసిటిక్ ఆమ్లం. ఇది బొప్పాయి మొక్కల్లో పుష్పోత్పత్తిని ప్రేరేపిస్తుంది. మూడు రెండు నాలుగు డైక్లోరో ఫినాక్సీ ఎసిటిక్ ఆమ్లం. ఇది ద్విదళ బీజ కలుపు మొక్కలను నిర్మూలిస్తుంది. ద్విదళ బీజ కలుపు నా నాశిని. అందువల్ల దీనిని గుల్మనాశిని లేదా హెర్బిసైడ్ లేదా వీడ్ సైడ్ అంటారు. డలపాన్. ఇది ఏకదళ బీజ కలుపు మొక్కలను నిర్మూలిస్తుంది. రెండు నాలుగు ఐదు ట్రైక్లోరో ఫినాక్సీ ఎసిటిక్ ఆమ్లం. రెండు జిబ్బరెల్లిన్స్ సైడిటింగ్. దీనిని మొదటగా జపాన్లో జిబ్బరెల్లా ఫ్యూజికోరై అనే శిలీంధ్రంలో కనుగొన్నారు. జిబ్బరెల్లిన్స్ను కనుగొన్నది సవాడా. ఇది విత్తనం యొక్క పిండంలో బాగా ఉత్పత్తి అయి విత్తనాల్లో సుప్తావస్థను తొలగించి విత్తన అంకురణకు తోడ్పడును. అనిషేక ఫలాలు ఫలదీకరణ జరగకుండా ఏర్పడును. ఉదాహరణ ద్రాక్ష, అరటి, టమోటా. మూడు సైటోకైనిన్స్ సైడిటింగ్. సైటోకైనిన్స్ అనగా అర్థం కణ విభజనను అధికం. సైటోకైనిన్ అనగా అర్థం కణ విభజనను అధికం చేసేవి. పుష్పాలు పత్రాల వయోవృద్ధిని లేదా పండుబారటాన్ని ఆలస్యం చేయును. దీన్నే రిచ్మాన్ లాంగ్ రిచ్మాన్ లాంగ్ ప్రభావం అంటారు. విత్తనాలను సుప్తావస్థ నుండి మేల్కొల్పును. బి వృద్ధి నిరోధకాలు గ్రోత్ ఇన్హిబిటర్స్. ఒకటి అబ్సైసిక్ ఆమ్లం సైడిటింగ్. దీనిని ప్రతిబల పీడన హార్మోన్ లేదా సహజ బాష్పోత్పాదక నియంత్రకారిణి అంటారు. దీన్ని సుప్తావస్థ హార్మోన్, స్ట్రెస్ హార్మోన్ అంటారు. అనావృష్టి పరిస్థితిలో అబ్సైసిక్ ఆమ్లం పత్రరంధ్రాలను మూసి నీటి నష్టం తగ్గించును. ఉదాహరణ బంగాళాదుంపలో మొగ్గలు ఏర్పడటాన్ని నిరోధించి నిల్వ సామర్థ్యాన్ని పెంచుతుంది. రెండు ethylene ethane C two H four. పక్వానికి వచ్చిన లేదా దెబ్బతిన్న ఫలం నుండి ఈథేన్ వాయువు విడుదలవుతుంది. ఇది కృత్రిమంగా ఫలాలు పక్వానికి రావటానికి తోడ్పడును. కనుక దీనిని ఫ్రూట్ రిపైనింగ్ హార్మోన్ అంటారు. ఇది వాయు రూపంలో ఉండే ఏకైక హార్మోన్. ఫలాల పక్వతకు తోడ్పడే hormone calcium carbide C A C two.